వేదవతి ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు కుటుంబ సభ్యులంతా కూడా వేదవతి దగ్గరికి వస్తారు. అంటే ఏంటి, మళ్ళీ అవనిని తీసుకొచ్చి ఇంట్లో పెడదాం అనుకుంటున్నారా అని నిహారిక వేదవతిని అడుగుతూ ఉంటుంది. ఒకవేళ నేను అలా చేస్తే తప్ప అని వేదవతి అడుగుతుంది. ఆ మాటలకు పక్కనే ఉన్న లావణ్య మేము ఒక నిర్ణయానికి వచ్చాము అని చెప్తూ ఉంటుంది. ఏంటది అని వేదవతి అడుగుతుంది. అప్పుడు రాధాకృష్ణ ఆస్తులకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి వేదవతి ముందు పెడతాడు. ఏంటివి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మన ఆస్తులకు సంబంధించిన వివరాలు అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు వీటినెందుకు తీసుకొచ్చారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. తీసుకురావాల్సి వచ్చిన సమయం వచ్చింది అని లావణ్య చెప్పడంతో ఉన్న పలంగా వీటిని తీసుకురావాల్సిన అవసరం ఏంటి అని వేదవతి అంటుంది. ఉన్న పలంగా అవని ఆలోచన మీకెందుకు వచ్చింది అని లావణ్య వేదవతిని అడుగుతుంది. ఆ డాక్యుమెంట్స్తో పాటు అందులో మావాడు వాటాలకు సంబంధించిన అగ్రిమెంట్స్ కూడా చేపించాను, నువ్వు నాన్న సంతకాలు చేయాలని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని వేదవతి షాక్ అవుతుంది. అప్పుడే అవని ఇంట్లోకి వస్తూ ఉన్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. ఇక రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.